ఒక నినాదంతో యావత్ హిందూ సమాజం ఈరోజు దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఎక్కడా చట్టం లేదు. ఏ యొక్క ప్రార్థనా మందిరాల ముందర ఎలాంటి భజంత్రీలు వాయించకూడదని చెప్పి ఎక్కడ చట్టం లేదు. అయితే హిందూ సమాజం వాళ్ళకు గౌరవం ఇస్తూ ఉంది. నమాజ్ జరిగే టైంలో వాళ్ళు గౌరవం ఇస్తూ ఆ నమాజ్ అయిపోయిన తర్వాత మాత్రమే ఈ యొక్క భజంత్రీలు వాయించుకుంటూ చేసే ఆచారం హిందూ సమాజానికి ఎప్పటి నుంచో ఉంది. అది ఎవరు చెప్పాల్సిన అవసరం మాకు లేదు. కానీ అతి ఉత్సాహంతో చర్చి ముందర వాయించకూడదు అనేది ఎక్కడా అర్థం కావడం లేదు. ఇది ఏ దేశంలో ఉన్నామో మాకు అర్థం కావడం లేదు. ఇండియాలో ఉన్నామా లేదా ఇంగ్లాండ్ యొక్క పరిపాలనలో మనం ఉన్నామా? ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి ప్రథమ పౌరుడు అనేటువంటి ఎమ్మెల్యే గారు కూడా దీని మీద స్పందించలేదు. సమస్యను పరిష్కరించవలసినటువంటి ఎమ్మెల్యే గారు ఈరోజు సమస్యను పరిష్కరించకుండా సమస్యను జటిలం చేశారు. అది చాలా తప్పు. ఎందుకంటే ఇక్కడ హిందువులు ఓటు వేసి గెలిచామా లేదా అన్య మతస్థులు ఓటు ద్వారా మీరు గెలిచారా?
నీ లెన్స్ పడుతున్నాయి భయ్.
రాబోయే రోజులలో హిందూ సమాజము రాజకీయ నాయకులను ఖచ్చితంగా ప్రశ్నిస్తారు, ఖచ్చితంగా ప్రశ్నిస్తారు.
ఓకే ఓకే.
ఇది రాజకీయ నాయకులు కూడా దీని మీద స్పందించాలి. యావత్ హిందూ సమాజానికి విశ్వ హిందూ పరిషత్ గణేష్ కేంద్ర కమిటీ తెలియజేయడం ఏంటంటే, మనం ఏ రాజకీయ రంగంలోనే పనిచేయచ్చు, హిందూ సమస్య వచ్చినప్పుడు మన నాయకుడు మాట్లాడాలి.
ఈశ్వరన్న లోగో పడిపోయింది చూడు. పైకి
మన నాయకుడు మాట్లాడకపోతే మనకెందుకు ఆ నాయకుడు? మన ఇంటికాడకు వచ్చినప్పుడు చెప్పాలి, గట్టిగా చెప్పాలి, నీ అవసరం మాకు లేదు. గట్టిగా వాళ్ళకు మెసేజ్ ఇవ్వాలి, వార్నింగ్ ఇవ్వాలి. లేకపోతే రాబోయే రోజుల్లో మన మునిమనుడు ఈ దేశంలో బతకడం చాలా కష్టం. ఇది హిందూ సమాజం కూడా ఆలోచన చేయాలి. విశ్వ హిందూ పరిషత్ అనాదిగా ఇలాంటి విషయాల మీద పనిచేస్తూ ఉంది. బాలగంగాధర్ తిలక్ ఎందుకు వినాయక చవితి యొక్క ఉత్సవాలను ప్రారంభం చేశాడు? ఆ రోజు దేశం యొక్క స్వాతంత్ర ఉద్యమంలో అందరినీ భాగస్వాములు చేయడం కోసం మనమంతా హిందువులం బంధువుల నినాదంతో స్వాతంత్ర ఉద్యమంలో గణేష్ యొక్క పాత్ర చాలా ఉంది. ఈ రాజకీయ నాయకులు గుర్తుపెట్టుకోవాలి. గణేష్ మండపాలంటే మీరు ఏమనుకుంటున్నారో మాకు అర్థం కావడం లేదు. ఏ పూజ చేసినా గణేషుని పూజ లేకుండా మనం ఏది ముందుకెళ్ళం. రాబోయే రోజులకైనా ఇలాంటి పరిణామాలు జరిగితే రాజకీయ నాయకులు పుట్టగతులు లేకుండా విశ్వ హిందూ పరిషత్ చేస్తారు. ఎందుకంటే అంతకుముందు ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కూడా ఆత్మకూరులో ఒక మసీదు విషయంలో ఇట్లా చేసడం జరిగింది. ఆ రోజు కూడా మంచి ప్రతిఘటించినాం. మళ్ళీ ఈరోజు ఇక్కడ జరగడం అనేది చాలా సిగ్గుచేటు అనిపిస్తుంది. రాజకీయ నాయకులు తల వంచుకునేటువంటి స్థితి ఈరోజు తీసుకొచ్చారు వెలుగోడులో. రాజకీయ నాయకులకు మళ్ళీ విశ్వ హిందూ పరిషత్ హెచ్చరిక చేస్తూ ఉంది. ఇలాంటి పరిణామాలు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రథమ పౌరుడు అయినటువంటి ఎమ్మెల్యే గారిది.
పైకి పైకి.
అదేవిధంగా అతి ఉత్సాహంతో పోలీస్ డిపార్ట్మెంట్.